తమ్ముడు కిషోర్ ఆధ్వర్యంలో నాయకత్వంలో ఇవాళ జరుగుతున్న patala pallakilo పన్నెండు గంటలు, వాస్తవంగా ఇది పన్నెండు గంటల నిరసన కార్యక్రమం. పన్నెండు గంటల నిరసన కార్యక్రమం. ఎందుకంటే మాట్లాడాల్సి వచ్చినప్పుడు వాస్తవాలు మాట్లాడకుంటే, చెప్పాల్సిన విషయాన్ని స్పష్టంగా చెప్పకుంటే ప్రజల్లోకి మనం చెప్పదలుచుకున్న అంశం చాలా స్పష్టంగా పోయే అవకాశం లేదు. కాబట్టి తెలంగాణ భాషలో ఏమున్నా కుల్లం కుల్లం మాట్లాడుకోవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి ఏ ఒక్క పార్టీ నాయకులు చేసిన శ్రమ కాదు. సబ్బండ కులాలు, సబ్బండ వర్గాలు పన్నెండు వందల అమరుల సాక్షిగా వాళ్ళ త్యాగాల పునాదుల మీద ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఏం జరుగుతుందని మనం హామీ ఇచ్చున్నామో ఆ హామీల జోలికి వెళ్లకుండా, ఆ రోడ్ మ్యాప్ వైపు చూడకుండా పాలకులు ప్రభుత్వాలు నడుస్తున్నప్పుడు మళ్ళీ ఆ ప్రభుత్వాలని దారిలో పెట్టాల్సిన బాధ్యత తెలంగాణలో ఉన్న బుద్ధిజీవులు, మేధావులు, ప్రజలు, కార్మిక కర్షక సబ్బండ వర్గాల మీద, ముఖ్యంగా కళాకారుల ముందుంది. ఇవాళ కళాకారులు ఆ దిశగా అడుగులు వేస్తున్నారని భావిస్తూ వాళ్ళు చేసే అన్ని రకాల పోరాటాలకి మేము మద్దతుగా తెలంగాణ జనసమితి పార్టీ పక్షాన మద్దతుగా ఉంటామని చెప్తూ కళాకారులను మళ్ళీ ఒకసారి తలుచుకున్నాం. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు
జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
బావుల్లా రేవుల్లా మట్టి తొట్టిల్లల్లా
మట్టి పొత్తిల్లల్లా, మట్టి పొత్తిల్లల్లా,
తోవా పూల తీరు అమరులుంటారు,
అమరులుంటారు, అమరులుంటారు.
తోవా పూల తీరు అమరులుంటారు.
జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
పేదోళ్ళ బతుకుల్లా పెత్తనం చేసేటి
పెత్తనం చేసేటి, పెత్తనం చేసేటి,
దొరల భూస్వాముల కోటలను పగులగొట్టి,
కోటలను పగులగొట్టి, కోటలను పగులగొట్టి,
పితల వనములో నా విప్లవం పూరించి,
విప్లవం పూరించి, విప్లవం పూరించి,
తెలంగాణ బతుకంటే త్యాగాల చరితాని,
త్యాగాల చరితని, త్యాగాల చరితని,
ప్రాణమివ్వడం అంటే పొద్దు పొడవడమాని,
పొద్దు పొడవడమాని, పొద్దు పొడవడమాని,
చాటి చెప్పిన ధైర్య సాహస వీరులకు
జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
కనుపాప చూపుల్లా కన్నీటి పాటల్లా,
కన్నీటి పాటల్లా, కన్నీటి పాటల్లా,
వెన్నీల దీపాల ఎలుగులైనోళ్లకు,
వెలుగులైనోళ్ళకు, వెలుగులైనోళ్ళకు,
ఏటి పాయల నీటి ఊటలా జోహార్,
ఊటల జోహార్, ఊటల జోహార్,
గట్ల మీద గడ్డి చిలుకల జోహార్,
చిలుకల జోహార్, చిలుకల జోహార్,
చిలుకల జోహార్, వరి మొలకల జోహార్.
జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
జోహార్ తెలంగాణ మన వీళ్ళకు.
జోహార్ జోహార్.
అన్న ధన్యవాదాలు అన్న.